తిరుపతి జిల్లా రేణిగుంట మండలంలో వైసీపీ నాయకులు విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట మండలం గుత్తివారిపల్లి పంచాయతీలో స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గెలుపు కోసం ఆయన సతీమణి శ్రీవాణిరెడ్డి ప్రచారం చేపట్టారు. ముందుగా స్థానిక నాయకులు, కార్యకర్తలు ఆమెకి ఘనస్వాగతం పలికారు. గ్రామాల్లోని ఇంటింటికి వెళ్లి రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తన భర్తను ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ హరిప్రసాద్ రెడ్డి, జెడ్పీటీసీ సంధ్య, మండల అధ్యక్షుడు గంగారి రమేష్, సింగిల్ విండో అధ్యక్షుడు గణేష్ రెడ్డి, మండల కోఆప్షన్ సభ్యులు హాసన్ సాహెబ్, సర్పంచ్ మంజుల, ఎంపీటీసీ ఉమా లోకనాథం, మునిరెడ్డి, మురళి, సుబ్రహ్మణ్యం, బాబు, బాబ్జీరెడ్డి, గణేశం, జాన్బాబు, అరుణాదేవి తదితరులు పాల్గొన్నారు.
ముందుకు రావాలా, లేడీస్ మధ్యలో పోకూడదు. నువ్వు ఒక్కొక్క ఇంటికాడికి పోతా ఉండండి, ముందర పోయి పిలవండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.